Welcome back to Sridevi mutchu ఛానల్కి స్వాగతం. మేము ఇప్పుడు గన్సిగడ్డలు కర్రీ చేస్తున్నాం, పులుసు. కావాల్సినవి ఇదిగో గన్సిగడ్డలు, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు పులుసు, కరివేపాకు, ఆయిల్ వేసుకున్నామండి. పోపు దినుసులు వేద్దాం అత్తయ్య. ఎండుమిర్చి, ఇదిగోండి కరివేపాకు.
ఉల్లిపాయలు.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇవి కొంచెం వేగని అత్తయ్య, కొంచెం పచ్చన్నట్టు అనిపిస్తుంది. చూడండి, పోపు దినుసులు వేగాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాము. కొంచెం మగ్గనిద్దాము. ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్ రావాలంతేనా?
కొంచెం మగ్గితే సరిపోతుంది.
ఓకే, కొంచెం మగ్గాలంట. చూడండి, ఉల్లిపాయలు వేగాయి కదా.
సరిపోతాయి ఉడికినాయి.
ఇప్పుడు మనం గన్సిగడ్డలు వేసుకుందాము. ఇవి కూడా కొంచెం మగ్గాలి అత్తయ్య.
కొంచెం
కొంచెం మగ్గనిద్దాము. చూడండి, ఇవి కొంచెం మగ్గాయి కదా.
టమోటా
ఇప్పుడు టమోటా వేసుకుందాము. మేమైతే ఇది ఒక టమోటా తీసుకున్నాను నేను. అత్తయ్య కొంచెం కలబెడతారా?
ఇవి కూడా కొంచెంసేపు మగ్గాలమ్మా.
కొంచెం ఉప్పు వేసుకుందాం అత్తయ్య.
తిప్పేద్దాం అయితే ఒకసారి.
కొంచెం ఉప్పు పసుపు వేస్తే మగ్గుతాయి కదా. కొంచెం వేసుకున్నామండి ఫస్ట్ మేము, చాలా పోతే మళ్ళీ వేసుకుందామని. ఒక హాఫ్ స్పూను పసుపు, కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. ఇగో చూడండి, మగ్గింది కదా. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాము.
1.5 స్పూన్ కారం.
1.5 స్పూన్ వేసుకున్నాం మేమైతే.
సరే, ధనియాల పొడి.
ధనియాల పౌడర్ ఒక స్పూను, జీలకర్ర పౌడరు హాఫ్, కొంచెం మగ్గనిద్దాం అత్తయ్య, కారం అది పట్టాలి కదా ముక్కకి. చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం మనము. ఇక మేము ముందుగానే ఇట్లా పిసికేసి పెట్టుకున్నాం. చేపెట్టిపోయండి అత్తయ్య. కొంచెం పట్టిద్దా?
కొంచెం పట్టిద్దమ్మ, కొంచెం ఎక్కువేం కాదు, కొంచెం పట్టిద్ది.
గెంసిగడ్డల కూర నేనైతే వెరైటీగా వింటున్నాను అత్తయ్య. మాకైతే మా అమ్మ ఎప్పుడు ఉడకబెట్టి కాల్చి అలా ఇచ్చేది, కర్రీ చేస్తారని మాకు ఇంతవరకు తెలియదు. మేము ఫస్ట్ టైం వింటున్నాం కర్రీ చేసుకుంటారు గన్సుగడ్డలని.
ఈ కర్రీ చింతపండు లేకుండాను చేసుకోవచ్చు ఇగురులాగా. చింతపండు వేసి ఇట్లా పులుసులాగా
కొంచెం బెల్లం వేస్తారా?
బెల్లం వేసుకోవచ్చు, బెల్లం లేకుండానే బాగుంటుంది, ఇష్టాన్ని బట్టి.
ఓకే,
ఇంకంతే. ఇంకా కొంచెం ఉడికితే సరే.
సరిపోతుంది. కొంచెం మూత పెట్టుకుందాం మనం. ఓకే చూడండి, నేను మూత పెట్టేస్తున్నాను. కొంచెం ఉడికినాక మీకు చూపిస్తాను. చూడండి, పులుసు ఇలా ఉంది కదా. మనం ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకుందాము. మనం స్వీటు తగ్గట్టు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి మీరు. ఇది మేము ఈ పౌడర్ వేసుకుంటున్నాము, చిక్కదనం వస్తుంది ఈ పౌడరు.
పులుసుకి వేసుకునే పౌడర్ అండి, చిక్కదనం రావటానికి.
దాంట్లో బియ్యము, మెంతులు, జీలకర్ర, పచ్చెనగపప్పు అలా అన్నీ కలిపి కొంచెం కొంచెం ధనియాలు వేయించేసి ఇలా పౌడర్ చేసుకుంటాము.
ధనియాలు అవన్నీ వేయించుకొని
ఇది వేస్తే కర్రీ కొంచెం చిక్కదనం వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం ఉడకనిద్దాం అత్తయ్య, బాగా కొంచెం దగ్గర పడాలి కదా.
ఇంకొంచెం దగ్గర పడాలి పులుసు. చూడండి, పులుసు ఉడికిపోయింది. మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇంకా అయిపోయినట్లే. ఇంకా అయిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.